అందరికీ నమస్కారం. నా పేరు చిలుకూరి రామలింగం, యోగా మాస్టర్ను నేను. ఆనంద బ్రహ్మ యోగా మండలి, నకిరేకల్. గత పద్నాలుగు సంవత్సరాలుగా యోగా మాస్టర్గా సేవలు అందిస్తూ ఉన్నాను. మనం ప్రతినిత్యము తాగే నీళ్లు మంచివో కావో తెలియకుండానే తాగుతున్నాము. ఎందుకంటే కనబడేదంతా బాగుంది అని అనుకుంటున్నాము, కానీ అంతరంగంలోకి అంటే లోతుగా పరిశీలన చేసినప్పుడే దాంట్లో ఉన్న మంచిని గ్రహించగలుగుతాము. ఎందుకంటే ప్రతినిత్యం కూడా మనము ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాము. కానీ ఒక ట్యాబ్లెట్ నోట్లో వేసుకోగానే ఆహా నా జబ్బులన్నీ తగ్గిపోయాయని భ్రమలో బ్రతుకుతున్నాము. కానీ వాస్తవికంగా వాస్తవాన్ని గ్రహిస్తే అవి మీ సమస్యల్ని మభ్య పెడుతున్నాయే తప్ప పూర్తిగా వాటి వల్ల లాభం రావట్లేదు. కాబట్టి అందుకే నేను యోగాని ఎంచుకున్నాను. యోగం ద్వారా మీకు పూర్తి ఆరోగ్యము వస్తుంది. యోగం ద్వారా మీ యొక్క సమస్యలు పూర్తిగా నిర్మూలన జరుగుతాయి. కాబట్టి అందుకే ప్రతినిత్యం కూడా మనం తాగే నీళ్ళు మంచివా కావో తెలుసుకునేందుకే ఇప్పుడు మీకు మీరు ప్రతినిత్యం తాగే ఈ యొక్క ఆర్ఓ వాటర్ను, అదేవిధంగా మేము అందించే ఆల్కలైన్ వాటర్కు తేడాలను చూపించడం కోసమే మీకు ఈ ప్రయోగము మీ కళ్ళ ముందు చేసి చూపిస్తున్నాను. ప్రతి మనిషికి కూడా, ప్రతి మనిషే కాదు ప్రతి జీవి జీవించాలంటే కూడా గాలి, నీరు, ఆహారం అనేది తప్పనిసరి. దాంట్లో గాలి లేకపోతే క్షణం కూడా బ్రతకలేము. కానీ నీళ్ళు అనేది అతి ముఖ్యమైనవి. ఎందుకంటే నీళ్లు మన శరీరాన్ని శుద్ధి చేస్తాయి కాబట్టి తప్పనిసరిగా ప్రతి జీవి నీళ్లు తాగాల్సిందే. వెనకటి కాలంలో అంటే బోరు నీళ్ళు, అదేవిధంగా బావి నీళ్ళు, బోరింగ్ తెచ్చుకున్నాము, వాడుకున్నాము. అప్పుడు అంత ఫ్లోరిన్ లేదు కాబట్టి స్వచ్ఛంగా ఉండేటి తాగగలిగాము. కానీ ఇప్పుడు పొల్యూషన్ పెరిగిపోయింది, నీళ్లు దొరకడం కష్టమైపోయింది. అతి లోతులోంచి మనం వాటర్ని బయటికి తీస్తున్నాం కాబట్టి ఫ్లోరిన్ అనేది ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఆ ఫ్లోరిన్ వాటర్ని మనము తాగలేకపోతున్నాము. తద్వారా నూతనంగా టెక్నాలజీ కనుగొనబడింది ఆర్ఓ water. ఇప్పుడు మనం అందరం కూడా ఆర్ఓ water తాగుతున్నాము. కానీ మరి దానివల్ల లాభమా నష్టమా అనేది మాత్రం తెలుసుకోవట్లేము. ఎందుకంటే అవి నోటికి రుచిగా ఉంటుంది కాబట్టి తాగుతున్నాము. కానీ దాని ద్వారా శరీరానికి ఎంతో నష్టం జరుగుతుందని నిరూపించడానికే ఇప్పుడు ఈ వాటర్ని టెస్ట్ చేస్తున్నాము. జాగ్రత్తగా చూడండి. చూడండి, మన యొక్క blood P H value seven seven కంటే తక్కువ ఉన్నాయన్నీ కూడా ఆమ్ల గుణాలు ఉన్నాయి. పిహెచ్ లెవెల్ ఐదు ఉన్నా ఆరున్నా అది ఆమ్ల గుణాలు కలిగింది. మన బ్లడ్ పిహెచ్ వాల్యూ సెవెన్ ఉన్నప్పుడు మనం తాగే నీళ్ళు కూడా సెవెన్ లేదా సెవెన్ కంటే ఎక్కువ ఉన్నాయి తాగడం వల్ల మన శరీరానికి ఎటువంటి నష్టం జరగదు. మరి తక్కువ ఉన్న water తాగడం వల్ల ఎలా నష్టం జరుగుతుందంటే పిహెచ్ లెవెల్ ఐదు ఆరు ఉన్నదాన్ని తాగడం తాగడం వల్ల ఆ యొక్క నీటిని న్యూట్రల్ చేసుకుంటుంది శరీరము. శరీరానికి ఆ కెపాసిటీ ఉన్నది, కానీ తీసుకుని దాన్ని ఆమ్ల గుణాలు ఉన్న నీటిని క్షార గుణాలుగా మార్చుకుంటుంది. అందుకే మనకేమవుతుందంటే ప్రతి నిత్యము మనం తాగే నీళ్ళను మార్చుకోవడం కోసం శరీరము కాల్షియాన్ని తీసుకున్నందువల్ల మన శరీరంలో కాల్షియం లోపం అనేది ఏర్పడుతున్నది. కాబట్టి బోన్స్ వీక్ అయిపోతున్నాయి, బొక్కలు నొప్పులు వస్తున్నాయి, అదేవిధంగా ఎక్కడైనా పడిపోతే క్రాక్స్ వస్తున్నాయి. కాబట్టి పిహెచ్ లెవెల్ సెవెన్ లేదా అంతకంటే ఎక్కువనే తాగడం ఉత్తమము. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న ఆర్ఓ వాటర్ని చెక్ చేస్తున్నాము. ఇది ఆర్ఓ water, పాత బయట దొరికే water ప్లాంట్ దగ్గరదైనా లేదా మీ ఇంట్లో ఉన్న water ఫిల్టర్దైనా ఈ water ఆర్ఓ water అంటారు. దీనివల్ల ఎన్ని నష్టాలని ఇప్పుడు తెలియజేస్తున్నాము. ఇది వచ్చేసి ఆల్కలిన్ water. ఇది పిహెచ్ లెవెల్ ఏడు కంటే ఎక్కువ, అంటే ఎనిమిది తొమ్మిది ఉన్న వాటరు. ఇప్పుడు మరి చూస్తే సాధారణంగా అన్నీ ఒకేలాగా కనబడుతున్నాయి, కానీ ఏది మంచి వాటరు ఏది చెడ్డ water అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ముందుగా పిహెచ్ లెవెల్ ఎంత ఉన్నది అనేది తెలుసుకునేది లిక్విడ్. ఇది పిహెచ్ లిక్విడ్. దీన్ని పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ అంటారు పిహెచ్ అంటే. ఇప్పుడు చెక్ చేద్దాము. దీని మీద సింబల్స్ ఇవ్వబడినాయి. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పిహెచ్ వాల్యూలు. ఈ వాటర్ని చెక్ చేసినప్పుడు ఆరెంజ్ కలర్ వచ్చినా లేదా ఎల్లో కలర్ వచ్చినా అది ఎసిడిక్ water, అంటే ఆమ్ల గుణాలు ఎక్కువ ఉన్నదని అర్థము. లేదు గ్రీన్ కలర్ వచ్చింది అనుకోండి, అది న్యూట్రల్ water, అంటే ఈ water వల్ల మనకు ఎటువంటి నష్టం లేదు, కానీ పెద్దగా లాభం కూడా లేదు. కానీ ఎనిమిది లేదా తొమ్మిది ఈ కలరు, బ్లూ కలర్ లేదా పర్ పర్పుల్ కలర్ వస్తే మాత్రం అది హెల్తీ వాటరు. ఇప్పుడు మనం చెక్ చేద్దాం. ఒక గ్లాసులో ఆర్ఓ వాటర్ని తీసుకొని మూడు డ్రాప్స్ వేస్తే సరిపోతుంది, త్రీ డ్రాప్స్. ఇప్పుడు దీన్ని చూద్దాము ఏ కలర్ వస్తుందో. ఎల్లో కలర్, అంటే ఇది ఎసిడిక్ వాటరు. ఈ water తాగడం వల్ల గ్యాస్ ట్రబుల్ సమస్య వస్తుంది, అదేవిధంగా మనకు ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అదేవిధంగా ఇదే లిక్విడ్ని మన యొక్క ఆల్కలిన్ వాటర్లో వేసి చూద్దాం, ఏ కలర్ వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇది ఏ కలర్ వచ్చింది? Perfect purple colour. చూడండి, ఇది ఆల్కలైన్ water, అంటే పిహెచ్ లెవెల్ ఎనిమిది లేదా అంతకంటే ఎక్కువ ఉన్నదని అర్థము. ఈ water తాగడం ద్వారా ఏం జరుగుతుందంటే మన శరీరంలో కొవ్వు పేరుకుపోదు. ఇంకా మన శరీరానికి ఇంకా ఎటువంటి లాభాలంటే ఈ water తాగడం వల్ల మన యొక్క కిడ్నీలు మరియు ఊపిరితిత్తులు పరిశుభ్రపడతాయి. కాబట్టి ఇలాంటి వాటర్ని తాగండి. అదేవిధంగా మన శరీరము శక్తిని కోల్పోకుండా ఉండాలంటే మనకు ఎసెన్షియల్ మినరల్స్ అంటే అత్యవసరమైన మూలకాలు అవసరము. అవి ఏంటి ఏంటంటే zinc, copper, magnesium, sodium, phosphorus, sulphur, chlorine ఇలాంటి ఎసెన్షియల్ మినరల్స్ అనేటివి తప్పనిసరిగా శరీరానికి అవసరము. అవి ఉంటేనే శరీరము శక్తివంతంగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకు సహజ సిద్ధంగా భూమి ద్వారా మూలకాలు వస్తాయి. ఎందుకంటే వర్షం నీటిలో మూలకాలు ఏవి ఉండవు. కానీ ఆ వర్షం నీళ్లు నేల మీద పడినప్పుడు, ఆ భూమి పొరల గుండా ప్రవహించినప్పుడు చెట్ల చెట్ల వేర్ల ద్వారా ఏమవుతుందంటే అదేవిధంగా భూమిలో ఉన్న మూలకాల మీదుగా అవి ప్రవహించడం ద్వారా ఆ యొక్క నీళ్ళలోకి ఆ మూలకాలు అనేటివి వస్తాయి. కానీ మనం ఈ విధంగా ఆర్ఓ వాటర్ని అంటే ప్యూరిఫై చేసుకున్నప్పుడు ఏమైందంటే ఆ మూలకాలన్నీ కూడా దీంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. తద్వారా ఇలాంటి నీటిని తాగడం ద్వారా శరీరానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు మరి మీరు తాగే ఆర్ఓ వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేదా ఈ యొక్క ఆల్కలైన్ వాటర్లో మినరల్స్ ఉన్నాయా చెక్ చేద్దాము. దీన్ని ఓఆర్పి లిక్విడ్ అంటారు. ఈ లిక్విడ్ని దీంట్లో త్రీ డ్రాప్స్, అదేవిధంగా ఆల్కలైన్ వాటర్ త్రీ డ్రాప్స్ వేస్తాము. వేసినప్పుడు ఏ water అయితే పింక్ కలర్లోకి మారుతుందో దాంట్లో మినరల్స్ ఉన్నట్టు, లేకుంటే మాత్రం లేనట్లే. ఇప్పుడు చెక్ చేద్దాం చూడండి. One two three. మీరు చూస్తున్నారు ఇది ఏ రంగులోకి కూడా మారలేదు. డ్రాప్స్ వేయకముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంది. అంటే దీంట్లో ఎటువంటి మినరల్స్ లేవని అర్థము. ఇలాంటి water తాగడం వల్ల శరీరానికి నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఆల్కలైన్ వాటర్లో వేద్దాం. ఇప్పుడు చూడండి, ఇది పింక్ కలర్లోకి మారిపోయింది. అంటే దీంట్లో మినరల్స్ సమృద్ధిగా ఉన్నాయని అర్థము. ఇలాంటి water తాగిన వాళ్లకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది, రోగ నిరోధక శక్తి ఉంటుంది. తద్వారా ఇలాంటి water తాగడం వల్ల మన యొక్క శరీర కణాలన్నీ కూడా సజీవంగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఆల్కలిన్ వాటర్ని ఎల్లప్పుడూ తాగండి. ఇలాంటి ఎసిడిక్ water తాగడం ద్వారా శరీరానికి ప్రతినిత్యం కూడా నష్టమే జరుగుతుంది తప్ప ఎటువంటి లాభము లేదు. కాబట్టి ఎందుకంటే ఇన్నాళ్ళుగా ఎలాంటి water తాగుతున్నామో తెలియదు, కానీ ఇక మంచి water అని తెలిసిన తర్వాత ఆల్కలిన్ వాటర్ని మాత్రమే తాగండి, ఎసిడిక్ వాటర్ని పూర్తిగా వదిలేయండి. ఇదివరకు ఈ water ఫిల్టర్లో ఇది కాపర్ క్యాండిల్ అనేది ఉండేది. ఈ క్యాండిల్ ఈ ప్లేస్లో ఉన్నది. ఇప్పుడు ఏం చేసామంటే ఈ క్యాండిల్ని కాపర్ని తీసివేసి విత్ మినరల్ ఆల్కలైన్ క్యాండిల్ వేసాము. ఇది ఈ విధంగా చిన్నదేమో ఇవి గాజు గ్లాస్తో ఉంటుంది, పెద్దదేమో ఈ విధంగా మెటాలిక్తో ఉంటుంది. కాబట్టి ఈ దీన్ని తీసివేసి దీని ప్లేస్లోనే ఇది మీరు ఫిట్ చేసుకోండి. అంటే పాత మీకు water ఫిల్టర్లు ఉన్నాయనుకోండి, ఆ మంచి కండిషన్లో ఉంటే ఆ ఫా మీకు సరిగ్గా పని చేయకపోతేనేమో కొత్తది ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ తీసుకోండి. లేదా మీ పాత water ఫిల్టర్ మంచి కండిషన్లో ఉన్నప్పుడు ఇలాంటి పోస్ట్ కార్బన్ కానీ లేదా కాపర్ క్యాండిల్ ఉంటే దాన్ని తీసివేసి ఇప్పుడు ఈ విధంగా మినరల్ క్యాండిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఈ ఫిల్టర్లో కూడా పాతది కాపర్ ఫిల్టర్ ఉంటేనే దీన్ని తీసివేసి కొత్తది ఆల్కలైన్ ఫిల్టర్ వేయడం జరిగింది. ఇప్పుడు దీని ద్వారా వచ్చిందే ఈ యొక్క పిహెచ్ లెవెల్ మరియు మినరల్స్ ఉన్న water చెక్ చేయడం జరిగింది.